ఏలూరు జనరల్ హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్లు, స్టాఫ్ నర్సులు, సిబ్బంది పశ్చిమ బెంగాల్లో మహిళా డాక్టర్పై జరిగిన అత్యాచారాన్ని ఖండిస్తూ నల్ల బ్యాడ్జీలతో నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ ప్రదర్శనకు doctor Lavanya, doctor Dharmasri, doctor Mobina, doctor Reshma, doctor P A R S Srinivas, doctor A S Ram, A I T U C నాయకులు K Krishnamacharyulu, A P medical employees union నాయకులు లక్ష్మణ్ మూర్తి నాయకత్వం వహించారు. డాక్టర్ లావణ్య మాట్లాడుతూ మహిళా డాక్టర్పై బెంగాల్లో జరిగిన దారుణకాండను ఖండిస్తున్నామని, హాస్పిటల్లో పనిచేస్తున్న మహిళా ఉద్యోగులకు రక్షణ కల్పించాలని అన్నారు. డాక్టర్ చందన మాట్లాడుతూ పోలీస్ అవుట్పోస్ట్ నామమాత్రంగా పనిచేయడం కాకుండా మహిళా పోలీసులు, మగ పోలీసులు ఇరవై నాలుగు గంటలు ఆసుపత్రి సిబ్బందికి రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. డాక్టర్ ముబీనా మాట్లాడుతూ అత్యాచారం చేసిన వారికి ఇచ్చే శిక్ష చూసి ఇక ఏ మగవాడు అలాంటి పని చేయడానికి భయపడే విధంగా శిక్షించాలని కోరారు. హాస్పిటల్లో పనిచేస్తున్న మహిళా ఉద్యోగులకు రక్షణ కల్పించాలని, దోషులను కఠినంగా శిక్షించాలని, ఆసుపత్రి ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలని నినాదాలు చేశారు.
మహిళా డాక్టర్పై జరిగిన అమానవీయ మానవత చనిపోయిన రోజు అది భయంకరమైన ఆ ఇన్సిడెంట్ని బట్టి మేమందరం ప్రొటెస్ట్ చేస్తున్నాము. వర్క్ ప్లేస్లో పనిచేసే ఆడవాళ్ళకి సెక్యూరిటీ కల్పించాలని మా కోరుతున్నాము. ఈ జరిగిన ఇన్సిడెంట్పై జస్టిస్ జరగాలని, కూలంకషంగా పరిశీలించి సిబిఐకి అప్పగించిన కేసు మాకు న్యాయం జరిగేలాగా జరగాలని, తర్వాత ఆడవాళ్ళకి వర్క్ ప్లేస్లో సెక్యూరిటీ కల్పించాలని. ఎందుకంటే నైట్ డ్యూటీస్ చేస్తాము, ఎంతో భయంకరమైన పరిస్థితుల్లో పనిచేస్తున్నాము కనుక మాకు సెక్యూరిటీ కల్పించాలని, అలాగే ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్పై గవర్నమెంట్ వెంటనే స్పందించి మహిళా ఉద్యోగులకి సరి అయిన ఉద్యోగ రక్షణ కల్పించాలని, ఉద్యోగ చేసే పరిస్థితుల్లో రక్షణ కల్పించాలని గవర్నమెంట్ డాక్టర్స్ ఆంధ్రప్రదేశ్ తరపున కోరుకుంటున్నాను.
ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసిన associate professor gynaecology doctor Lavanya. ఇక్కడ మేము నైట్ డ్యూటీస్ చేస్తున్నాము. ఇక్కడ మేము సేవలు చేస్తున్నప్పుడు మాకు భద్రత కల్పించాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మొన్న ఆగస్టు తొమ్మిదో తారీఖున కలకత్తాలో జరిగిన ఆ యొక్క ఘటన ఏదైతే ఉందో అది ఎంతో అమానవీయమైంది, లే మానవత్వం అంతా చచ్చిపోయిన రోజు అది. యాజ్ అ గవర్నమెంట్ డాక్టర్ లేకపోతే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా మాకు కనీసం ఉద్యోగం చేసే పరిస్థితి ప్రదేశాల్లో రక్షణ కూడా కల్పించకపోతే మేము ఇంక ఎవరిని అడగాలి, ఎవరిని ప్రశ్నించాలి అని ఈ రోజు మేము మీడియా పరంగా మిమ్మల్ని అడుగుతున్నాను. కాబట్టి ఖచ్చితంగా మాకు ఉద్యోగం చేసే ప్రదేశాల్లో మాకు రక్షణ ఉండాలి. ఏదైనా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు వెంటనే మాకు న్యాయం జరగాలి. ఎవరైతే శిక్ష ఎవరైతే ఈ యొక్క పనులు చేశారో ఈ యొక్క వారిని ఖచ్చితంగా శిక్షించాలి అని మేము కోరుకుంటున్నాం.
జరిగిన ఇన్సిడెంట్ ఆ అమ్మ అమ్మాయి ఒక్కదానికే సేఫ్టీ లేదని కాదు, ఎక్కడ ఉమెన్ వర్క్ చేసినా వాళ్ళ వర్క్ ప్లేస్లో వాళ్ళకి సేఫ్టీ కావాలి. సేఫ్టీగా ఉండాల్సిన మగవాళ్ళు ఇలాంటివి చేస్తుంటే ఉమెన్ ఎక్కడికి వెళ్తారండి? ఒకరు వాళ్ళకి ఏమైనా భయం వేసినా చెప్పుకోవడానికి ఉండాలి, ఒక సేఫ్ ప్లేస్ అనేది ఉండాలి. మాకు ఆఫీషియల్స్ పెద్దవాళ్ళైనా చెప్పుకోవడానికి ఎవరైనా ఒకరు సేఫ్టీ కల్పించడానికి, మాకు ధైర్యం ఇవ్వడానికి ఉండాలి. ఇది ఒక్క హాస్పిటల్లో డాక్టర్స్కి మాత్రమే కాదు, ఎంటైర్ ఇండియాలో, వరల్డ్లో ఉమెన్కి సేఫ్టీ కావాలి. ఇలా ఆ అమ్మాయికి వాళ్ళ పేరెంట్స్కి జస్టిస్ జరగాలి. ఏవైతే ఆ, వాళ్ళ సేఫ్టీ కోసమే కాదు కానీ ఉమెన్ ఎక్కడ పనిచేస్తున్నా డాక్టర్స్కే కాకుండా సేఫ్టీ కల్పించాలి. దానికి మెన్ సపోర్ట్ కావాలి మాకు. Thank you.